నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. విద్యార్థులు చక్కగా చదివి జీవితంలో ఉన్నత స్థానంలో నిలవాలి. తల్లిదండ్రులు గర్వపడే స్థాయికి విద్యార్థులు ఎదగాలి. ఎస్పీ రావుల గిరిధర్ పేర్కొన్నారు. వనపర్తి జిల్లా పెద్దమందడిలో శుక్రవారం పెద్దమందడి ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు సహకారంతో పాఠ్యపుస్తకాల్లో ఉన్న విజ్ఞాన భాండాగారాన్ని పిల్లల్ని ఆకర్షించే విధంగా త్వరితగతిన గదులకు కార్టూన్లు, సైంటిస్టుల చిత్రాలతో పెయింటింగ్ వేయించారు. మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థుల చేతుల మీదుగా పెయింటింగ్ వర్క్ను పాఠశాల తరగతి గదులను జిల్లా ఎస్పీ శ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ ప్రారంభించి విద్యార్థిని విద్యార్థులకు బూట్లను పంపిణీ చేశారు. ఎస్పీ విద్యార్థిని విద్యార్థులు స్వాగతం పలికారు. ఎస్పీ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. Reporting by SR7TV NEWS CHANNEL, Wanaparthy జిల్లా స్టాపర్ సయ్యద్ ముజుబాలి.
కొద్దిగా పక్కకు రండి, ఇట్లా రండి, ఇట్లా రండి.
సందర్భంగా జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, తర్వాత sub inspector of police.
IPS గారు మరియు మండల విద్యాధికారి మంజులత ఎంఈఓ మేడం గారు, జి కాంప్లెక్స్ GHM Shanthanna sir గారు మరియు local police station SHO Shri Shivakumar sub inspector గారు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ ఈశ్వరమ్మ గారు మరియు ఇక్కడికి విచ్చేసిన వనపర్తి నుంచి వచ్చి 2 గంటల పైగా వేచి చేసిన పత్రికా మిత్రులు మరియు తోటి ఉపాధ్యాయులు, నాతో పాటు కలిసి పనిచేసిన కానిస్టేబుల్ మిత్రులు, మరి ఇక్కడ ఉన్న అందరి విద్యార్థులకు, మిగతా అన్ని రకాల సిబ్బందికి నమస్కారం. నేను ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఎట్లా అప్రోచ్ ఏంటంటే, నేను ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేసిండు. నేను ఆఫీస్ నుండి ఒక టైంలో లిఫ్ట్ చేయలేదు. నాకు ఒక మెసేజ్ పెట్టిండు, నేను స్కూల్ హెడ్ మాస్టర్ను, నాకు మీరు వీలున్నప్పుడు కాల్ చేయండి అని. అయితే నేను కాల్ చేశాను. ఒకరోజు సండే రోజు మార్నింగ్ కాల్ చేశాను. మార్నింగ్ కాల్ చేసి ఇట్లా చేద్దామంటే అది ఫస్ట్ ఒక
శ్రీనివాస్ పిలిచినందుకు. లేదా నువ్వంత మంచిగా తయారైనావు తల్లి, హ్యాపీ బర్త్డే కాదనేది వెరీ గుడ్. మరి ఎందుకు తయారైనావు తల్లి? ఎందుకు, ఏమన్నా యాక్షన్ ఉందా? డ్యాన్స్ చేసావా? నీ పేరేంద్రా నాన్న? నువ్వు చదువుకోకపోతే మనకు లైఫ్ లేదు. మళ్ళీ కూలి పని చేసుకుంటావా? మనం చేసుకోవద్దు. మనం బాగా చదువుకొని ప్రసన్నలాగా అన్ని రకరకాల జాబులు చేయాలి. ఓకేనా? నువ్వేమవుదాం అనుకుంటున్నావు గౌతమ ప్రియ? ఏమవుదాం అనుకుంటున్నావు తల్లి? నువ్వేమవుదాం అనుకుంటున్నావు? కెమెరామెన్ భలే హుషారున్నావు బాగా చెయ్యి ఓ జుట్టు.